విష్ణు పురాణము 9వ భాగము నవబ్రహ్మల సృష్టి గురించి తెలుసుకుందాం. పరాశరులు సెలవిచ్చిన మాటలు విని మైత్రేయుడు ఇట్లు ప్రశ్నించెను. ఓ గురోత్తమ, నవబ్రహ్మల ఆవిర్భావం ఎట్లా జరిగినది, తదుపరి ఏమి జరిగినదో సవివరముగా తెలియజేయమనగా పరాశరులు ఇట్లు చెప్పసాగెను. ఉత్తములైన ప్రజాపతుల వలన మహియందు వివిధ కార్యములు ఉచిత రీతిన జరపబడును. అటులనే వారి సంతతి వృద్ధి పొందుట వలన ఉత్తమ మానవులు వృద్ధి చెందుదురు. కనుక కమలోద్భవుడు తన మానస సృష్టి చేత నవబ్రహ్మలను సృష్టించెను. వారు భృగువు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అంగీరసుడు, మరీచి, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు. వారు పురాణ ప్రసిద్ధులు, అత్యుత్తములు, బ్రహ్మ సమానులు. వీరికి భార్యలుగా ఖ్యాతి, భూతి, సంభూతి, క్షమ, ప్రీతి, సన్నతి, ఊర్జ, అనసూయ, అరుంధతి అను కన్యలను సృజించెను. ఈ నవకన్యలు నవబ్రహ్మలను వివాహమాడిరి. ఆ పైన పరమేష్టి సూర్య తేజస్సుతో వెలుగొందుచున్న వారు జ్ఞానానందులు, ప్రసన్నచిత్తులు, అరిషడ్వర్గాలను జయించిన వారు, వీతరాగులైనట్టి సనక సనందన, సనత్కుమార, సనత్సుజాతులను మునులను సృజించెను. వీరందరూ బ్రహ్మ మానసపుత్రులై ఆ పురుషోత్తముడైన నారాయణుని ధ్యానమందే అమితానందమును పొందుచు జితేంద్రులై సంసార సుఖములను త్యజించి వేసిరి. అందుచేత బ్రహ్మదేవునికి ఉత్తమ మానవులను సృజించవలనను తన ఆలోచన ఫలింపని కారణమున తీవ్ర క్రోధము కలిగెను. ఆ క్రోధ జ్వాలల చేత లోకములన్నయు కంపించెను. పరమేష్టి క్రోధముతో తను కనుబొమ్మలను ముడివేయగా అంతటా ఒక అద్భుతము జరిగెను. అగ్నిహోత్రవుడైన బ్రహ్మదేవుని లలాటం నుండి మధ్యాహ్న సూర్యుని వలె ప్రకాశించుచున్న నిటాలేక్షణుడు అర్ధనారీశ్వరుడు అయిన రుద్రుడు ఆవిర్భవించెను. అంతటా ఆ రుద్రుని చూచి బ్రహ్మ సృష్టిని పెంపొందించునని ఆనతీర్చెను. అప్పుడు అర్ధనారీశ్వరుడైన రుద్రుడు తనను తాను స్త్రీ పురుష రూపములుగా విభజించుకొనెను. తిరిగి స్త్రీ రూపమును సౌమ్యము, అసౌమ్యము, రౌద్రముగా విభజించెను. పురుషాకృతిలో ఉన్న తనను తిరిగి ఏకాదశ రుద్రులుగా సృజించుకొనెను. రుద్రుడు మహాత్ముడు, మతిమంతుడు, భీష్మనుడు, భయంకరుడు, ఋతధ్వజుడు, ఊర్ధ్వకేశుడు, పింగళాక్షుడు, రుచి, శుచి, కాలాగ్ని అనే నామధేయులైన వీరే ఏకాదశ రుద్రుడు. అటుపిమ్మట కమలోద్భవుడు తనతో సమానుడైన స్వాయంభవ మనువును సృష్టించెను. తొట్ట తొలివి మనువు అయిన ఆ స్వాయంభువు తపోధనురాలైన శతరూప కన్యను అను కన్యను వివాహమాడి ధర్మవర్తనుడై ప్రజారంజకముగా పాలించెను. ఆ దంపతులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు కుమారులు, ప్రసూతి, ఆకూతి అను కుమార్తెలు కలిగిరి. ఈ కన్యలు రూప గుణ సంపన్నులు. ఆ ఇద్దరిలో ప్రసూతిని దక్షుడు పరిణయమాడెను. ఆకూతిని రుచికుడు వరించెను. ఆకూతి రుచికులకు యజ్ఞుడు, అతడికి దక్షిణయను భార్యయందు 12 మంది కుమారులు పుట్టిరి. వీరు స్వయంభువ మన్వంతరమున యాములు అను దేవతలై స్వర్గమును ఆవాసము చేసుకునిరి.
ప్రసూతిని పరిణయమాడిన దక్షునికి 24 పుత్రికలు కలిగిరి. వారు శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వసువు, శాంతి, సిద్ధి, కీర్తి అను 13 ధర్ముడు స్వీకరించెను. వారి తర్వాత 11 మందిని ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నతి, అనసూయ, ఊర్ధ్వ, స్వాహ, స్వద అనే నామధేయుడు. వారిని భృగుడు, భవుడు, మరీచి, అంగీరసుడు, పులస్తుడు, పులహుడు, క్రతువు, అత్రి, వశిష్ఠుడు, వహ్ని, పితృదేవుడు స్వీకరించిరి. ఈ దంపతులకు కూడా సంతానం కలిగెను. ధర్ముడు 13 భార్యల వలనను ఇట్లు సంతానమును పొందెను. శ్రద్ధ కామునికి లక్ష్మి, దర్పునికి ధృతి, నియమునికి తుష్టి, సంతోషునికి పుష్టి, లోభునికి మేధ, శృతునికి క్రియ, దండునికి నయుని, వినయునికి మరియు బుద్ధి, బోధునికి బుద్ధిబోధునికి లజ్జ, వినయునికి వసువు వ్యవసాయానికి, శాంతి క్షేమముకు జన్మనిచ్చిరి. పరమేష్టి తనతో సమానుడగు బుద్ధిమంతుడు, శక్తిమంతుడు, చైతన్యవంతుడు అయిన పుత్రుని పొందవలనని యోచించుచుండగా సంకల్ప మాత్రం చేతనే ఆయన తొడ నుండి నీలలోహితుడగు ఒక కుమారుడు జనించెను. ఆ బాలుడు జన్మించిన తోడనే తనకు నామకరణము చేయమని రోదించెను. రోదనము కావించిన వాడు కనుక బ్రహ్మదేవుడు అతనికి రుద్రుడు అని నామమొసగెను. అయినను ఆ బాలుడు మరి 7 సార్లు అతిగా రోదించెను. అప్పుడు చతుర్ముఖుడు అతడిని ఊరడించి 7 సార్లు నామములడెను. మొత్తము ఆ ఎనమండూరు రుద్రులకు స్థానములను, భార్యలను, పుత్రులను ఇచ్చెను. ఆ ఎనమండుగుల రుద్రుల నామములు రుద్రుడు, భవుడు, శర్వుడు, మహేశ్వరుడు, పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహదేవుడు. అటులనే వారికి సూర్యుడు, చంద్రుడు, పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము యజమానులను శరీరములుగా రూపొందించి రుద్రుని అష్టమూర్తిగా చేసెను. వీరికి సువర్చల, రోహిణి, సుకేశి, ఉషా, స్వాహ, శివ, దిక్కు, దీక్షలను భార్యలుగా చేసెను. వీరు కూడా పుత్రపౌత్రులను పొందిరి. సూర్యుని పుత్రుడు శని భగవానుడు. ఇట్లు 8 రూపములను పొందిన రుద్రుడు దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీదేవిని భార్యగా పొందెను. సతీదేవి తండ్రిపై కోపించి ఇట్నవాటికి అందే తనను తాను భస్మము చేసుకుని తిరిగి మేనకా హిమవంతుల కుమార్తెగా అవతరించి ఈశ్వరునికి భార్య అయినది. దక్షుని కుమార్తె అయిన ఖ్యాతిని పరిణయమాడిన భృగు మహర్షి లక్ష్మిని, దాతృ, విద్భాతులను సంతానముగా పొందెను. తన కుమార్తె లక్ష్మిని భృగుడు పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం చేసిని అని పరాశరుల వారు సెలవిచ్చిరి. మిగతా కథ రేపటి భాగంలో తెలుసుకుందాం.